Sathya dharma dharshanam ప్రేక్షకులకి శుభస్వాగతం. మనిషి చేసే పని యజ్ఞమయంగా అంటే భగవదారాధనయంగా చేయడం అనేది ఎప్పుడూ వదలడానికి వీల్లేదు. దానం మనకి ఉన్నంతలో ఇచ్చినంతలో సాత్వికంగా దాన్ని అర్పించుట అనేది మానకూడదు. ప్రకృతి నుంచి నువ్వు తీసుకుంటున్నావు కనుక తపస్సు మానడానికి వీల్లేదు. ఇవేవి ఎందుకంటే ఇవి మనిషిని బాగు చేసేవి. పని ఎలా చేయాలో తెలిస్తే వాడికి అవి శ్రేయోదాయకాలు, తెలియకపోతే బంధకాలు అవుతాయి. ఏ జాతివాడు ఏమి చేయాలో వాటన్నింటినీ చెప్పిన తర్వాత నువ్వు ఏది చేసినా, నువ్వు ఎవడివైనా దానివల్ల వచ్చే ప్రమాదం ఏమీ లేదు. నా యందు మనసు పెట్టి చేసినప్పుడు, ఫలాన్ని నా యందు వదిలినప్పుడు ఎవరెవరు ఏదేవి వెళ్ళాలో అలా వెళ్ళేట్లు నేను చేస్తాను. అందుకే మన వాళ్ళు ఎప్పుడైనా ఏ కార్యం చేసినా, అది ఏ పూజ చేసినా, రాముడి పూజ చేసినా రామార్పణం అనకూడదు, అమ్మవారి పూజ చేసినా లక్ష్మీ అర్పణమస్తు అనకూడదు. ఎవడు ఏ కార్యం చేసినా దాన్ని అర్పించాల్సిన స్థానం నేనే. అందుచేత వాడు కృష్ణార్పణమస్తు అని అనాలంతే. అందుకే తాను గతంలో యత్కరోషి యదస్నాతి దగ్గర చెప్పినాడు తత్కృష్వ మదర్పణం అని. అందుచేత మన వాళ్ళు ఎప్పుడూ కృష్ణార్పణమస్తు అనేది ప్రధానంగా తీసుకుంటారు. తెలిసి ఉంటుంది. ధ్రువుడు తపస్సులో కూర్చున్నాడు. సవతి తల్లి మీద కోపం వచ్చి ఒక స్థానాన్ని కోరి తాను తపస్సులో కూర్చున్నాడు. గురువుగారి కటాక్షం చేత చాలా తీవ్రంగా ఆరు నెలలే తపస్సు చేశాడు. భగవంతుడు అతనికి సాక్షాత్కరించాడు. ఏం కావాలయ్యా అని అడిగాడు. అంటే నాకేమీ అక్కర్లేదు అన్నాడు ధ్రువుడు. చూడనంత వరకు ఏదో కోరాలి, కావాలి అని అనిపించింది. కానీ చేసిన తర్వాత కోరదగినది ఇంతకంటే మరి లేదు అని తెలిసిపోయింది. అందరిలోనూ ఉండేది నేనే, రంగుల రాట్నాన్ని నేనే ఒకడుండి తన యొక్క ప్రభావం చేత దాన్ని తిప్పుతున్నట్లుగా దీన్నంతటినీ నేనే తిప్పుతూ ఉంటాను. అది నీకు అనుకూలం కాకపోతే నన్ను అడగాలి. అప్పుడు దాన్ని ఆపి నువ్వు సుఖంగా దిగేటట్లు చేస్తాను. నాకు ఇది బాగలేదు, నచ్చలేదు, సుఖం లేదు అనుకుంటూ అందులోంచి నువ్వే బయటకు దూకే ప్రయత్నం చేస్తే దానివల్ల నీకు నష్టమే తప్ప మరొకటి లేదు. మా ఏకం శరణం ప్రజాం చేస్తే అహం సర్వ పాపభ్యో మోక్షయిష్యామి. అన్ని రకాల అవరోధాలు తొలగించే బాధ్యత పూర్తిగా నేనే తీసుకుంటా. ఆ కర్మ ఎంతటిది, ఎంతట బలమైనది, ఎంత ప్రాచీనమైనదైనా ఎక్కడో ఒక చోట కొండ గుహల్లోనో చీకటి గదుల్లోనో పేరుకున్న ఆ తమస్సు యుగ యుగాలుగా పేరుకున్నదే అయినప్పటికీ కూడా ఒక చిన్ని దీపం వెలిగిస్తే అదంతా అణగారిపోయినట్లుగా నా ఆశ్రయణ ప్రభావం చేత నీకు ఎంతో కాలంగా పేరుకున్న కర్మబంధమైన అది తొలగి నువ్వు నా అంత వా నా అంతటి వాడు అయ్యేటట్లుగా నేనే చేసుకుంటా. మోక్ష ఇష్యామి మా శుచః అని చెప్పడం కోసం తాను కృష్ణావతారం ఎత్తి వచ్చాడో ఆ చరమ ఉపదేశాన్ని అర్జునుడికి ఒక్కసారి అనుగ్రహించాడు. సర్వధర్మాన్ పరిత్యజ్య, ధర్మాలన్నీ వదిలే, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడినే పట్టుకో, అయిపోయింది అంతే అనగానే చాలామందికి అన్నీ వదిలేయాలి, పనులేవి చేయనక్కర్లేదు, బాధ్యతలేం నెరవేర్చనక్కర్లేదు, హాయిగా అన్నీ వదిలేసి భగవంతుని పట్టుకుంటే సరిపోతుంది అని అనుకుంటారు. ఇంతవరకు భగవంతుడు చెప్పిన దానిలో అర్జునులో ఎక్కడైనా పని మానేస్తానని భావన కలిగితే ఖబర్దార్, వదలడానికి వీల్లేదు. ఎప్పుడు కూడా నీవు విహితమైన ఏ బాధ్యత కర్మ వదలడానికి వీల్లేదు అని చెప్తూనే వస్తున్నాడు. అది కర్మ, కర్మలెప్పుడు మానవీలు లేదు. అయితే ఆ కర్మ చేయాల్సినట్లు చేస్తే అది పేర్లు మార్చుకుంటూ పోతుంది. అది దైవారాధన అని చేస్తే యజ్ఞమవుతుంది. అది శాస్త్రీయమని చేస్తే ధర్మమవుతుంది. తనని భగవంతుడి యొక్క పరికరంగా మలుచుకొని చేస్తే అదే కైంకర్యమవుతుంది. మనం చేసే పని కైంకర్య రూపంలో ఉండాలి. సరే, ఇదేదో మంచిదే, ఇహలోక సుఖం పైలోక సుఖం కలుగుతుంది అని చేస్తే ధర్మం అవుతుంది. భగవంతుడు మనకి ఉపదేశం చేసిన ఈ గీతా తాత్పర్యాన్ని భగవద్ రామానుజాచార్య స్వామి తమ వాక్యాలలో అద్భుతంగా మనకి అనుగ్రహించి ఉన్నారు. మనం దాన్ని బట్టే ఈ వేళ భగవంతుడు చెప్పింది ఈ ఉపదేశంలో అనుసంధానం చేసుకోగలుగుతున్నాం. గీత యొక్క తాత్పర్యార్థాన్ని మనం స్మరించగలుగుతున్నాం. స్మరించే భగవద్గీతలో భగవానుడు చెప్పిన దాన్ని పాటించే ప్రయత్నం కూడా మనం చేద్దాం. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.